దేవదాసయ్య గారు ఒక సీక్రెట్ చెప్పారు, ఏంటో తెలుసా? మనము దేవునికి కానుక ఎలాగిస్తాం? ఎలాగిస్తామా ఎలాగిస్తామా అమ్మ చెప్పాలి. కానుక ఎలాగిస్తాం? ఇలాగిస్తాం దేవునికి. అయితే మన కానుకను స్వీకరించడానికి దేవుని హస్తం ఎక్కడికి వచ్చింది? మన చేతి క్రిందకు వస్తూ ఉంటుందంట. ఈ ఒక్క విషయములోనే దేవుని హస్తము మన చేతి కిందకు వచ్చిందంట. అంటే ఆయన తన యొక్క మనం ఇచ్చేటటువంటి దానిని స్వీకరించడానికి అంతగా ప్రభు తగ్గించుకుంటున్నాడు కదా. అంతగా తగ్గించుకునే ప్రభుకి మనం ఎంత ఇవ్వాలో ఒకసారి ఆలోచన చేయాలి. ఎంత ఇస్తే ఆయనను మనము గణపరచగలుగుతాం, ఎంత ఇస్తే ఆయన నామాన్ని మనం మహిమపరిచేవారుగా ఉంటాం, తృప్తిపరచగలిగేవారుగా ఉంటూ ఉంటాం. నీ శరీరాన్ని ఇచ్చావు, నీ దేహాన్ని ఇచ్చావు, నీ మనసుని ఇచ్చావు, నీ ఇష్టాన్ని ఇచ్చావు. నీకున్న దానిని దేవునికి మనము ఇవ్వగలిగితే దేవునికి సంపూర్ణంగా మనం ఏం చేయగలిగినట్టు అయ్యారంటే సమర్పణ అయిపోయినట్లు. ఈ సమర్పణ ద్వారా దేవుడు ఏం చేస్తాడు?